మా గురువులను స్మరించుకుంటూ ఈ చోట నిలబడి మీ అందరి ముందు ప్రసంగించే అవకాశం కలిగించిన మా గురువులకి పాదాభివందనాలు చేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్యాపిలి మండల సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, మండల విద్యాధికారి మహేశ్వర్ రెడ్డి గారికి, సరళ మేడం గారికి, అరుణకుమారి మేడం గారికి, అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ని చేస్తాము అంటే ఎటువంటి ఆలోచన లేకోకుండా వెంటనే చేసేయండి అని చెప్పడం జరిగింది. దానికి కూడా ముందుండి మేము చేస్తాం సార్ ఎన్ఎస్యుఐ తరపున అంటే మరి మిగతా సంఘాలు ఏమన్నా అనుకుంటాయో అనేటువంటి ఉద్దేశం కూడా ఏ ఒక్క విధంగా ఆలోచించకుండా వాళ్ళకు కూడా పర్మిషన్ ఇచ్చాం. దానికి విజయ్ కుమార్ అన్న గారికి, అదేవిధంగా సుబ్బు యాదవ్ గారికి, అందరికీ కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు అందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా స్వాగతం. ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మొదటగా మనకి ఏ మంచి కార్యక్రమం జరిగినా కూడా ఆ రోజు సెలవు దినం ఉంటుంది. మనది ఉపాధ్యాయ దినోత్సవం రోజు మిలాద్నబీ పండుగ సందర్భంగా నిన్న సెలవు ఇవ్వడం జరిగింది. సెలవులో భాగంగా టీచర్లు కొంతమంది కూడా సెలవు పెట్టుకున్నారు. సింగిల్ టీచర్ ఉన్నటువంటి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి వచ్చి ఒక గంట సేపు మధ్యాహ్న భోజనం ఏజెన్సీ వాళ్ళకు కూడా చెప్పిరండి అని కూడా చెప్పడం జరిగింది. వీళ్ళు వెంటనే ఒంటి గంట లేదా ఒకటిన్నర కల్లా వాళ్ళు పాఠశాలకు వెళ్ళిపోతారు. మిగతా ఉపాధ్యాయులందరూ కూడా గమనించగలరు. ఉపాధ్యాయుల గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఎందుకంటే నవ సమాజ నేతలు వీరు. వీరు మంచి అంటే మంచి, చెడు అంటే చెడు. అయితే ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా తన విద్యార్థులను తనకంటే ఉన్నతమైన స్థానంలో ఉండాలని చూసుకునేటువంటి వాడే గురువు. మనం ఎన్ని సంవత్సరాలున్నా కూడా ఉపాధ్యాయులుగా ఉండిపోయినప్పటికీ మన విద్యార్థులు మంచి స్థానంలో ఉన్నారు అంటే వాళ్ళకు అందపడేటువంటి వాళ్ళు ఎవరై గురువు. మన మండలానికి సంబంధించి ముగ్గురు ఉపాధ్యాయులకు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు రావడం జరిగింది. వారందరికీ ప్యాపిలి మండల శాఖ తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకు. గతంలో మహిళా ఉపాధ్యాయులైతే స్వాతంత్రం కంటే ముందుగా చాలా తక్కువ ఉండేటువంటి వాళ్ళు తర్వాత తర్వాత క్రమానుగతంగా వారి కోసం సావిత్రిబాయి పూలే గురించి అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆమె చేసిన పోరాటంతో ఇప్పుడు మహిళా ఉపాధ్యాయులు మగ ఉపాధ్యాయుల కంటే కూడా ఎక్కువ ఉన్నారు. నలభై ఎనిమిది పర్సెంట్ మగ ఉపాధ్యాయులు ఉంటే యాభై రెండు పర్సెంట్ మహిళా ఉపాధ్యాయులు అయ్యారు. ఇంకో పదహైదు సంవత్సరాల తర్వాత మగ ఉపాధ్యాయులు ముప్పై శాతం ఉంటే డెబ్బై శాతం వాళ్ళే కూడా ఉంటారు. అయితే వాళ్ళు రావడం వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే భూదేవికి ఎంత ఓపిక అయితే ఉంటుందో అంత ఓపికతో పాఠాలు చెప్తారు వాళ్ళు. మనం మనం కూడా చెప్తాం, మనకు కాస్త ఫోన్ వస్తే రెండు నిమిషాలు పక్కకు పోతామేమో కానీ వాళ్ళు మాత్రం అక్కడే కూర్చొని చెప్తారు. కాబట్టి మహిళా ఉపాధ్యాయులందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఏ ఒక్క రాజకీయ నాయకుడు కావచ్చు, ఎటువంటి నాయకులకైనా ఎక్స్ ప్రధానమంత్రి ప్రధానమంత్రి అయ్యేటువంటి వాడు ఎక్స్ ప్రధానమంత్రి అవుతాడు, ముఖ్యమంత్రి అయ్యేటువంటి వాళ్ళు ఎక్స్ ముఖ్యమంత్రి అవుతారు, ఎంపీ అయిన వాళ్ళు ఎక్స్ అవుతారు, ఎమ్మెల్యేలు ఎక్స్ అవుతారు. కానీ ఎక్స్ ఉపాధ్యాయుడు, ఎక్స్ గురువు అనేటువంటిది ఎక్కడ లేదు అని కూడా తెలియజేస్తున్నాం మీకు. ఎక్కడైనా కనిపిస్తే మా గురువు అంటారేమో కానీ మా ఎక్స్ గురువు అని ఎవరు చెప్పరు. ఎందుకంటే ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఒక గురువు ఉంటారు, ఆరు నుంచి పదో తరగతి వరకు ఒక గురువు ఉంటారు, ఇంటర్మీడియట్లో ఒక గురువు ఉంటారు, డిగ్రీలో ఒక గురువు ఉంటారు, బీఈడిలో ఒక గురువు ఉంటారు. అయినా వీళ్ళు ఎక్కడ కనిపించినా కూడా చేతులెత్తి నమస్కారం చేస్తామే తప్ప వేరేది ఏ విధమైనటువంటి ఆలోచన కూడా చేయం. మనం చదువుకునే రోజుల్లో హెడ్ మాస్టర్ కావచ్చు, లేకపోతే టీచర్ వస్తున్నాడంటే భయపడి ఆ సందులలో దాపెట్టుకొని క్లాస్కి పోయేటువంటి వాళ్ళం. ఇప్పుడు అటువంటి పరిస్థితులు మన దగ్గర లేవు. విద్యా హక్కు చట్టంలో విద్యార్థిని కొట్టకూడదు అంటున్నాం, సంతోషం, కొట్టట్లే. సరే, వాడిని ఏ విధంగా చదువు చెప్తే వాడు యాక్సెప్ట్ చేయగలుగుతాడంటే, మనం బోర్డు మీద నిలబడి క్లాస్ చెప్తుంటే వెనకల బెంచ్ వాళ్ళు కావచ్చు, మధ్యలో కావచ్చు, డిస్టర్బ్ చేసే వాళ్ళే ఉన్నారు తొమ్మిది పదో తరగతి విద్యార్థులు. ఆ విద్యార్థుల కోసం ప్రత్యేకంగా మన ఉపాధ్యాయులే కాకోకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క సెక్షన్స్ గురించి కూడా చెప్పిపోతున్నారు. నెలకు రెండు సార్లు వస్తున్నారు. అంటే విద్యార్థుల్లో మార్పు రావాలంటే గతంలో ఉపాధ్యాయులు ఇన్నాళ్ళు లేని టెక్నాలజీ గతంలో లేదా, మనకేమన్నా ఇంత టెక్నాలజీ ఉందా అప్పట్లో ఏమన్నా? గురువు అప్డేట్ కాబోతున్నాం కానీ విద్యార్థి అప్డేట్ చేయడానికి మనకు కాస్త టైం పడుతుంది. గురువులందరూ కూడా అప్డేట్లోనే ఉన్నారు. ఇప్పుడు లీప్ యాప్ వచ్చింది, నైన్ వర్షన్ వేసుకుంటే అది పనిచేయదు. టెన్ వర్షన్ పైన ఉంటేనే మనం రోజు అటెండెన్స్ వేసుకోగలుగుతూ ఉన్నాం. మరి మనం ప్రతిరోజు మన మనకు చదువు చెప్పిన ఉపాధ్యాయులందరూ కూడా మన కోసం వారి యొక్క జీవితాన్ని త్యాగం చేసినటువంటి వాళ్ళే. అదేవిధంగా మనం కూడా మన జీవితాలని త్యాగం చేసుకుంటూ మన యొక్క విద్యార్థుల భవిష్యత్తుకు మంచి బాటలు వేద్దామని తెలియజేసుకుంటున్నాను. చివరిగా గురువుగా తప్పు చేయకూడదు అని ప్రతి ఒక్కరు చెప్తారు. దానికి సంబంధించి ఒక చిన్న కథ చెప్తాను.
ఒక రాజ్యం ఉండింది. ఆ రాజ్యంలో యువరాజు వచ్చినాడు. యువరాజు కొంచెం అతికం, అంటే ఈగో ఎక్కువ. అక్కడ ఉన్నటువంటి మంత్రి మొత్తం చూసుకోవాలి అతని యొక్క బాగోగులు. ఆ రాజ్యానికి గుర్రాలు కావాలి, కొన్ని గుర్రాలు. ఆ గుర్రాలు తీసుకురావడానికి వేరే రాజ్యానికి పోయినాం. అరేబియన్ గుర్రాలు అంటాం మనం మామూలుగా రాజులు వాడేటువంటి వాళ్ళు. అరేబియన్ గుర్రాలు తీసుకురావడానికి పోయిన తర్వాత యువరాజు ఉండి ఇవన్నీ మనం కొనేద్దాము అంటాడు. ఆల్రెడీ ఏ గుర్రం ఏ విధంగా పనిచేస్తుందో అనేటువంటి విషయం ఎవరికి తెలుసు? పక్కన ఉన్న మంత్రికి తెలుసు. మంత్రి ఆయన గురువు కూడా. రాజుగారు ఇక్కడ ఉన్నటువంటి ఏ గుర్రాలన్నా కొందాం కానీ నల్ల గుర్రం కొనొద్దు అంటాడు. ఏ ఏ గుర్రం అన్నా కొనండి కానీ నల్ల గుర్రం కొనొద్దు అంటాడు. సరే, నల్ల గుర్రం కొన్నావు బాగుంది, కానీ నల్ల గుర్రం మీద తూర్పు పడమర ఉత్తర దిక్కుల్లో ప్రయాణించు కానీ దక్షిణ దిశకు పోవద్దు అంటాడు. సరే, దక్షిణ దిశకు పోతే పోతూలే కానీ ఒక ప్రాంతంలో నువ్వు పోయే ప్రయాణం చేసే మార్గంలో అమ్మాయిలు ఉంటారు, జాగ్రత్త అన్నారు. సరే, ఎలాగో పోయినావు కాబట్టి ఆ అమ్మాయిలను చూడొద్దు అంటారు. సరే, చూస్తే చూసినావులే అని చెప్పేసి వాళ్ళని ప్రేమించొద్దు అంటాడు. సరే, ప్రేమిస్తే ప్రేమించినావులే కానీ పెళ్లి చేసుకోవద్దు అంటాడు. అంత చెప్పిన తర్వాత ఈయన గురువు కాబట్టి ఈయనకు తెలుసు కాబట్టి యువతల యువరక్తం యువరాజు ఈయన అన్నీ చెప్తున్నాడు కాబట్టి యువతలున్న రాజు ఏం చేస్తాడంటే అన్నీ ఆపోజిటే చేస్తాడు. నల్ల గుర్రం కొనొద్దన్నాడు, నల్ల గుర్రమే కొనాలా. తూర్పు పడమర ఉత్తర దిక్కులు పోవచ్చు అన్నాడు కానీ పోంది ఏది దక్షిణ దిక్కు కదా, దక్షిణ దిశకే పోవాలా. తర్వాత అక్కడి నుంచి ఒక సైడ్కి పోతే అమ్మాయిలు కనిపిస్తారు, చూడొద్దు అన్నాడు కాబట్టి వాళ్ళ సైడే చూడాలా. సరే, చూస్తే చూసినావు కాబట్టి అక్కడ ఉన్న అమ్మాయిలో ఎవరినో ఒకరిని ప్రేమించకరా నాయన అని చెప్పినాడు కాబట్టి ఒక అమ్మాయిని ప్రేమించాల్సిందే. ప్రేమించిన తర్వాత పెళ్లి చేసుకున్నాడు. ఇప్పటికీ తన గురువు ఎన్ని చెప్పినాడు, దాదాపు నాలుగు నుంచి ఐదు దాకా తప్పులు చెయ్యొద్దు అని చెప్పుకుంటూనే వచ్చినాడు. తర్వాత ఒకరోజు అందరినీ పిలిపించి పండితులందరూ వచ్చి ఈయన ఏది చెప్పినా వినట్లేదు కాబట్టి పూజలన్నా చేద్దామని చెప్పేసి పండితులను పిలిపిస్తారు. పండితులను పిలిచిన తర్వాత ఎదురుగా కూర్చొని హోమం జరుగుతూ ఉంటుంది. హోమం జరిగే టైంలో అక్కడ ఉన్నటువంటి యువ పండితుడు ఏం చేస్తాడంటే ఈమె వైపు చూస్తాడు. అంటే మామూలుగా ఈ విధంగా చేసుకుంటూ హోమం చేసుకుంటూ చూడడం సహజం. ఈమె వైపు చూసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి రాజుకు అనుమానం కలిగిస్తుంది. అంటే నాకంటే ముందే ఏమైనా ఈమె పండితునికి ఏమన్నా లవ్ చేసిందేమో అని. ఆ క్షణంలోనే వాని ఆలోచన విధానం ఏమైపోయిందంటే వీడు ఏదో చేసేటట్టున్నాడని చెప్పేసి అదే ఫంక్షన్లోనే ఆ యువ పండితుని చంపేస్తాడు.
చంపిన తర్వాత మిగిలినటువంటి రాజులందరూ కూడా పక్కన ఉన్నటువంటి ఈ యువరాజు కాకుండా పం మన దగ్గర మంత్రి ఉన్నాడు, అంటే గురువు, అక్కడ పండితులందరూ కూడా వీళ్ళని శపిస్తారు, నువ్వు కూడా క్రమక్రమంగా కొద్ది రోజుల్లోనే నువ్వు కూడా సర్వనాశనం అవుతావు అని. ఆ విధంగా మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ఆ రాజ్యము లేదు, ఆ రాజు కూడా లేడు. అంటే దీన్ని బట్టి ఏమంటున్నామంటే, ఏ తప్పు చేసే అవకాశం ఉన్నప్పటికీ ఆ తప్పులు చేయకుండా మన యొక్క వ్యవస్థని నడుపుకుంటున్నాం. మరి ఎవరైనా కానీ విద్యార్థులకు పాఠాలు చెప్పకుండా ఉన్నామా? లేదు కదా. మా మిత్రుడు ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు నాగమధు యాదవ్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇద్దరం కలిసి శ్రీశైలంలో చదువుకున్నాం. తర్వాత ఆయన రాజకీయ నాయకుడిగా ఎదిగాడు, మనం ఉపాధ్యాయులుగా ఎదిగాం. కాబట్టి ఏ ఒక్కరు కూడా ఎటువంటి తప్పిదాలు చేయకుండా మన యొక్క వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తారని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.